సంతపేటలోని సిపిఐ కార్యాలయంలో రైతు సంఘ నాయకుల విలేకరుల సమావేశం జరిగింది. కేంద్ర బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా జనవరి ఇరవై ఆరున నెల్లూరు నగరంలోని శెట్టిగుంట రోడ్ నుండి ట్రాక్టర్ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని, రైతులు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా వారు కోరారు.
జిల్లా రైతు సోదరులకి ఆల్ ఇండియా సంయుక్త కిసాన్ మోర్చా తరపున, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఇరవై ఆరో తేదీ రిపబ్లిక్ డే రోజు మద్దతు ధర చట్టం చేయాలని చెప్పి ఒక నినాదంతో దేశవ్యాప్తంగా రైతులంతా కూడా ఆయా జిల్లా సెంటర్లకు వచ్చి ట్రాక్టర్లతో ఒక ర్యాలీ నడపాలని ఆల్ ఇండియా కమిటీ పిలిపించింది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా శెట్టిగుంట రోడ్డు నుండి ఇరవై ఆరో తేదీ ఉదయం పది గంటలకి అన్నమయ్య సర్కిల్ దాకా మినీ బైపాస్ రోడ్లో ట్రాక్టర్లతో రైతుల ర్యాలీ ఉంది. ఖచ్చితంగా ఈ ర్యాలీకి రైతు సోదరులందరూ కూడా ట్రాక్టర్లతో రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. పంట రాబోతుంది మార్చి ఏప్రిల్లో. ధాన్యం దాదాపు ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పంట వస్తుంది మనకు. అలాగే పొగాకు కూడా రేపు ఫిబ్రవరి నుంచి కొనుగోలు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. శనగ ఉంది. అందుకని ఈ పంటలన్నిటికి కూడా మద్దతు ధర ప్రకటించాలి. మద్దతు ధర అంటే పెట్టుబడికి యాభై శాతం కలపాల క్వింటాల్కి. నేనైతే వరికి మూడు వేలు ఉండాలి ఆ క్వింటాల్కి అని చెప్తున్నా. ఆ విధంగా ఇరవై ఐదు వేలు పుట్టి ధాన్యం కొనాలనే డిమాండు జిల్లా అంతా మారుమ్రోగాల. అందుకని రైతులంతా అడగందే అమ్మాయినా పెట్టదు. అందుకని మనం అడగాల, ర్యాలీలో పాల్గొనాలా, మన డిమాండ్ చెప్పాలా. ఈ వేలాది మంది ట్రాక్టర్లతో రైతులు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.
ఇరవై ఆరో తేదీ ప్రత్యేకమైన పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా కూడా రైతులు ఒక ర్యాలీని నిర్వహిస్తున్నారు. అదే సందర్భంగా నెల్లూరు జిల్లాలో కూడా ఈ ర్యాలీని ట్రాక్టర్లతో బయలుదేరుతుంది కాబట్టి రైతు సోదరులు, వ్యవసాయ కార్మికులు, అదేవిధంగా కౌలు రైతులు మొత్తం కూడా కదిలి దీన్ని జయప్రదం చేసేదానికోసం ఎనిమిది నియోజకవర్గాల్లో ఉండే రైతు సోదరులు, అదేవిధంగా వ్యవసాయ కార్మికులు, కౌలు రైతులు పాల్గొనాలా. అదేవిధంగా ప్రజా సంఘాలు కూడా సిఐటి కానీ ఏఐటీసీ కానీ అన్ని రంగాల కార్మికులందరూ కూడా దీన్ని జయప్రదం చేసేదానికోసం ముందుకు పూనుకొని రావాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ దేశంలో చెప్పిన మాట నిలబెట్టుకోలేని నరేంద్ర మోడీకి నిరసనగా జరిగే ర్యాలీ. అదే సందర్భంగా అధికారులు కూడా దీన్ని గుర్తించి ఈ రైతులు పడే కష్టాల్ని వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చేంత వరకు కూడా ఈ రైతులు కష్టపడుతున్నారని చెప్పేసి మన రైతులందరికీ ఆదుకోవాలనే నినాదంతో కూడా ఈరోజు అధికారులందరూ కూడా ముందుకు రావాలా. రాబోయే పంటకి గిట్టుబాటు ధర కల్పించే విధంగా ఈ అధికారులు ముందు చొరవ చూపాలని, అధికారులు ఈ దీని మీద స్పందించాలని చెప్పేసి ఇటువంటి ర్యాలీ జరుగుతుంది. కాబట్టి ఈ ఎనిమిది నియోజకవర్గాల్లో ఉండే రైతాంగం, ప్రజా సంఘాలు మొత్తం కూడా పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనువిప్పు కలగాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.